అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మన డిగ్రీ కళాశాల లెక్చరర్లు, ప్రొఫెసర్లే కనిపిస్తున్నారు. ఏంటి సంగతి? ఇగో మన పవార్ రామారావు పటేల్ గారి ఆఫీస్లో గీల మన ఏదైతే డిగ్రీ కళాశాలకు సంబంధించినటువంటి పాంప్లెట్లు, అదేవిధంగా అక్కడ గోడ పత్రికలను, అదేవిధంగా అక్కడ ఏదైతే వాల్ పోస్టర్లు ఉంటాయో వాటిని, బ్యానర్లను రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. ఇంతకు మన రామారావు పటేల్ గారు ఈ పోస్టర్ను క్షుణ్ణంగా చదువుతున్నారు. మరి ఏమున్నది దీంట్లో అని అనుకుంటున్నారా? అయితే మనకు ఏదైతే బైంసపట్నంలో, అదేవిధంగా ముధోల్ కేంద్రంలో డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది కదా, అందుకు గాను ముధోల్ నియోజకవర్గం, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల్లో ఇంటర్మీడియట్ తర్వాత చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుకొని మీ భవిష్యత్తును అక్కడ నిర్మించుకోవాలని, అందుకు గాను ఈ వాల్ పోస్టర్లను, అదేవిధంగా పాంప్లెట్లను మన పవార్ రామారావు పటేల్ చేతుల మీదుగా విడుదల చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే భైంసా కళాశాల ప్రిన్సిపల్ అయినటువంటి బుచ్చయ్య గారు, అదేవిధంగా నిర్మల్, బైంసా, ముధోల్ డిగ్రీ కళాశాలల ఇన్ఛార్జ్ మన సుధాకర్ సార్ గారు, అదేవిధంగా వైస్ ఎంపీపీ రవికుమార్ సార్ గారు, అదేవిధంగా భీమరావు సార్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ పాంప్లెట్లను అక్కడ విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన డిగ్రీ కళాశాల డెవలప్మెంట్ మన అధ్యక్షులైనటువంటి నాగేష్ సార్ గారు, ప్రధాన కార్యదర్శి మనోజ్ సేఠ్ గారు, అదేవిధంగా మన ఎన్ఆర్ఐ బాజీరావు గారు, మాధవి అడ్వకేట్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ డిగ్రీ కళాశాలలో జాయిన్ కావాలి. రాబోయే కాలంలో అతి త్వరలోనే అక్కడ PG కళాశాల కూడా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఇక హైదరాబాద్ పట్టణము, నిజామాబాద్ అక్కడ ఇక్కడ వెళ్ళి మీ చదువును చదువుకోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే మన భైంసా ప్రాంతంలో ఉన్నటువంటి ఈ డిగ్రీ కళాశాలలో మీ అడ్మిషన్లను తీసుకొని మంచిగా చదువుకొని మంచిగా మీ భవిష్యత్తులో ఆఫీసర్లుగా, లెక్చరర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఎదగాలని అక్కడ తెలపడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక ఈ సంవత్సరం నుంచి అడ్మిషన్లు ప్రారంభమైనవి కాబట్టి ఇంటర్మీడియట్ పూర్తి అయిన వాళ్ళు వెంబడే ఇక్కడ వచ్చి మీ అడ్మిషన్లను తీసుకోవాలని తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ కళాశాలలో అడ్మిషన్లు ఏ విధంగా తీసుకోవాలి, అడ్మిషన్ తీసుకున్న తర్వాత మీ ఫామ్లను ఎక్కడ ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి అనే దాని గురించి భీమరావు సార్ గారు మీకు క్లారిటీగా తెలియపరుస్తారు. అవునన్న, మీ BNS TV news ద్వారా ఈ కళాశాలలో జాయిన్ కానీ అంటున్నావు, అసలు ఏం స్పెషాలిటీ ఇక్కడ అని అనుకుంటున్నారా? అయితే అత్యంత ప్రతిభావంతులైన PhD, MPhil, NET SET చేసినటువంటి ప్రొఫెసర్ల ద్వారా అదేవిధంగా విశాలమైనటువంటి ప్రాంతంలో ఈ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా TSKS Telangana నైపుణ్యం జ్ఞాన కేంద్రము, ఇక్కడ ELL English భాషలో ప్రయోగశాల మరియు కంప్యూటర్ ల్యాబ్లు ఏర్పాటు చేయడం జరిగింది. కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నాయి, డిజిటల్ వర్చువల్ గదులు ఉన్నాయి. అంతేకాకుండా 2 యూనిట్ల NSS కార్యక్రమాలు చేయబడతాయి. వందల పుస్తకాలతో కూడినటువంటి లైబ్రరీ ఉంది. Bus pass free, hostel free, PG CET కోసం ఉచిత కోచింగ్ ఇవ్వబడును. డిజిటల్ సెమినార్ హాల్స్ ఉన్నాయి. త్వరలో NCC unit ప్రారంభమవుతుంది. వచ్చే సంవత్సరం నుంచి ఇక్కడ PG, MA, MSc, MCom క్లాసులు కూడా ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఇక మీరు హైదరాబాద్, నిజామాబాద్ వెళ్ళి చదువుకోవాల్సినటువంటి అవసరం లేదన్నమాట.
అయితే మూడు విడతలలో డిగ్రీ ప్రవేశాలు పూర్తి అవుతాయి. ఒకటో విడత చివరి తేదీ 30/5/2025, రెండవ విడత 19/6/2025, మూడవ విడత చివరి తేదీ 23/6/2025. అదేవిధంగా ఈ కళాశాలలో BA English medium, అదేవిధంగా Telugu medium, BA Urdu medium, BCom English medium, BSc Telugu medium English medium, BSc physical science English medium, BSc life science Urdu medium ఈ కోర్సులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక మీరు వెంబడే ఇక్కడ వచ్చి ఈ కళాశాలలో వెంబడే అడ్మిషన్ తీసుకోవాలని కోరుతున్నాం.
ముఖ్యంగా ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, చాలామంది పిల్లలకు అవగాహన లేక తప్పులు చేస్తున్నారు కాబట్టి దీన్ని ఒక సెషన్గా పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అయితే ఇది అందరి అవగాహన కోసం ఉద్దేశించబడింది కాబట్టి జాగ్రత్త ఫాలో చేయాలని నా యొక్క వినతి. ఇది దోస్త్ అంటే Degree Online Services of Telangana. ఇది ఎవ్రీ ఇయర్ మే జూన్లో స్టార్ట్ అవుతుంది. అయితే ఈసారి మన అడ్మిషన్ ప్రక్రియ, డిగ్రీ కాలేజీలో అడ్మిషన్ ప్రక్రియ మూడు ఫేజ్లలో ఉంటుంది. First phase, second phase, third phase. So దీంట్లో వివిధ రకాల స్టెప్స్ ఉంటాయి. చాలామంది పిల్లలు ఆన్లైన్లో అప్లై చేసిన వెంటనే అడ్మిషన్ అయినట్టు ఫీల్ అవుతారు. అది చాలా తప్పు. చాలామందికి అట్లా లాస్ కూడా జరిగింది. కాబట్టి ఇది జర కొంచెం ఈ విషయాన్ని పిల్లలు కూడా గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. అయితే ఫస్ట్ ఫేజ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది మనకి. 3 మే నుంచి 21 మే వరకు ఫస్ట్ ఫేజ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. తర్వాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళ కోసం వెబ్ ఆప్షన్స్ ఉంటాయి. వెబ్ ఆప్షన్స్ అంటే మనకు నచ్చిన కోర్సు, నచ్చిన కాలేజు చూజ్ చేసుకునే మనకు వెసులుబాటు ఉంటుంది. అంటే ఎవరికైనా ఇంటర్లో చదివిన గ్రూప్ని బట్టి వాళ్ళకి ఏదైనా ఇష్టమైన సబ్జెక్ట్ ఉంటే వాళ్ళు ఆన్లైన్లోనే వెబ్ ఆప్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత వెరిఫికేషన్ ఉంటుంది. Verification 21st to 22nd May. తర్వాత first phase allotment 29th May రోజు ఉంటుంది. అంటే ఎవరైతే ఈ ఫేజ్లో ఎవరైతే అప్లై చేసిండ్రో, ఎవరికి ఏ సీట్ వచ్చింది, ఏ కాలేజ్ వచ్చిందని ఆ సమాచారము 29th మే రోజు ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత next online self reporting 30th May నుంచి 6th June వరకు ఉంటాయి. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఒకసారి అలాట్మెంట్ అయిన తర్వాత మా పని అయిపోయిందని చాలామంది విద్యార్థులు అనుకోవడం జరుగుతుంది. అది కాకుండా ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేయాలి. ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేసిన తర్వాతనే మీ అడ్మిషన్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత సెకండ్ ఫేజ్ 30th మే నుంచి 13th June వరకు.
థర్డ్ ఫేజ్ 13 జూన్ నుంచి 23 జూన్ వరకు. అయితే ఇవన్నీ మూడు ఫేజులు అయిన తర్వాత మళ్ళా కాలేజ్కి వచ్చి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అంత చేసిన తర్వాత కూడా కాలేజ్కి రిపోర్ట్ చేయకపోతే అడ్మిషన్ అనేది కన్ఫర్మ్ కాదు. సర్టిఫికేట్ అనేది కూడా ఉంటే బాగుంటుంది. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ అవసరము. ఇంకా income certificate, latest April 1 తర్వాత తీసిన ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఉంటే కంపల్సరీ స్కాలర్షిప్కి అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ప్రాసెస్. తర్వాత మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనేది కొంచెం బ్రీఫింగ్గా చెప్తాను. ఫస్ట్ విద్యార్థులకు వాళ్ళ యొక్క ఫోన్ నంబర్స్ కానీ, వాళ్ళ ఫోన్ కానీ, ఓటీపీలు కానీ ఎవరికి షేర్ చేయొద్దు అనేది మేము పదే పదే చెప్తున్నాము. అది కూడా మీరు పిల్లలకు కూడా మీ ద్వారా కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్, వెబ్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా మా కళాశాలలో ఉచితంగా చేయడం జరుగుతుంది. ఒక ఫీజు మాత్రమే, వాళ్ళ ఆన్లైన్ ఫీజు ఉంటుంది, అది ఒకటి చెల్లిస్తే చాలు. మొత్తం సర్వీసెస్ మొత్తం డిగ్రీ కాలేజీలో ఉచితంగా చేయడం జరుగుతుంది. మీరు బయట ఈ ఆఫీసు మీ ఆఫీసు ఎవరో చేస్తే వెళ్ళకూడదు. ఎందుకంటే అక్కడ మిస్టేక్ చాలా జరిగినాయి. ఇంతకుముందు మిస్టేక్ వాళ్ళు చేసి వాళ్ళకు అవగాహన లేక సబ్జెక్ట్ ఏం చూజ్ చేసుకోవాలి, కాలేజ్ ఏం చూజ్ చేసుకోవాలి, వాళ్ళు ఇంటర్లో చదివింది ఏంటి, వాళ్ళకి ఇష్టం ఉన్నది ఏంటి, అవి బయట అవగాహన ఉండదు. కాబట్టి ఇక్కడ మన సార్లు ఉంటారు కాబట్టి సార్లతో మాట్లాడుకొని మొత్తం ఒక అవగాహనకు వచ్చి సబ్జెక్ట్స్ కాలేజీ మొత్తం మీ ప్రకారం మీ పిల్లల యొక్క ఇష్టమానుసారం వాళ్ళు వచ్చిన మార్కుల ప్రకారం చూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలు ఎవరు కూడా బయటికి వెళ్ళకుండా మేమే కాలేజీలోనే రిజిస్ట్రేషన్ చేస్తాము. తర్వాత ఇవన్నీ ప్రాసెస్ చేయడానికి ప్రతి కాలేజీలో కొంతమంది ఇవ్వడం జరుగుతుంది, ఇన్ఛార్జ్ ఇవ్వడం జరుగుతుంది. నేను అడ్మిషన్ కోఆర్డినేటర్గా నేను ఉంటాను, టెక్నికల్ కోఆర్డినేటర్ మా కాలేజీలో దివ్యా మేడం ఉంటారు, ముధోల్లో కూడా సేమ్ ఉంటుంది, అలాగే నిర్మల్లో కూడా అలాగే సేమ్ ఉంటుంది. అడ్మిషన్ కోఆర్డినేటర్ ఉంటారు, టెక్నికల్ కోఆర్డినేటర్ ఉంటారు, మరియు వాళ్ళకు సహకారం చేయడానికి ఇతర సిబ్బంది కూడా ఉంటారు. మళ్ళా ఇంకోటి ఏమంటే కాలేజ్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని నేను పదే పదే చెప్తున్నా ఉన్నాను. మనకు నిర్మల్ జిల్లాలో 3 ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. ఒకటి జీడీసీ నిర్మల్, ఇంకోటి జిఆర్పి జీడీసీ బైంసా, ఇంకోటి ముధోల్. ముధోలు మొన్న మొన్ననే స్టార్ట్ అయింది కాబట్టి న్యాక్ గ్రేడ్ వచ్చిన కాలేజీలు నిర్మల్ మరియు బైంసా. ఈ రెండు కాలేజీలకి న్యాక్ గ్రేడ్ ఉంది. న్యాక్ అంటే National Assessment and Accreditation Council, Bengaluru వాళ్ళు కాలేజీని సందర్శించి అక్కడ ఉన్న వసతుల్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చే గ్రేడ్. సో బైంసా కాలేజ్కి మొట్టమొదటిసారిగా బి గ్రేడ్ అనేది రావడం జరిగింది. గత 30 సంవత్సరాల నుంచి 95లో ఎస్టాబ్లిష్ అయిన కాలేజ్కి మొన్న మొన్న 22లో న్యాక్ గ్రేడ్ అనేది రావడం జరిగింది. అది మనకు గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. సో అలాగే కళాశాల ఏదైనా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో క్వాలిఫైడ్ లెక్చరర్స్ అనేది మీకు తెలిసిందే. క్వాలిఫికేషన్ ఉంటే కానీ మనం డిగ్రీ వ్యవస్థలు రాలేము. అందుకే qualified lecturers, PhD, NET, SET ఉన్న క్వాలిఫైడ్ ఉంటారు. తర్వాత ఇతర అన్ని సౌకర్యాలు ఉంటాయి. లైబ్రరీస్ కావచ్చు, కంప్యూటర్ ల్యాబ్స్ కావచ్చు, మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద పట్టు రావడానికి ELL labs కావచ్చు, NSS కావచ్చు, NCC కావచ్చు, అన్ని సౌకర్యాలు ప్రభుత్వ డిగ్రీ కళాశాల నిర్మల్ మరియు భైంసాలో ఉన్నాయి. సో అందుకే పిల్లలకు ఒక మెసేజ్ ఏంటంటే, మీరు ఏదో విషయాలకు లోనై ఎవరో ప్రెషర్లో వచ్చి ఏదో ఒక కాలేజీని మనం చేసుకోకుండా మీరు స్వయంగా కాలేజీని విజిట్ చేసి కూడా అక్కడ ఉన్న సిబ్బందిని అడిగి మరీ మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. NAAC grade వచ్చిన తర్వాత 5 కోట్ల సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వచ్చింది. First PG college, PG courses కావాలని మేము అడిగిన తర్వాత వెంటనే సార్ దాని యొక్క ప్రతిపాదన పంపండి, నేను చూసుకుంటాను అనడం జరిగింది. అయితే మేబీ ఈ అకాడమిక్ ఇయర్లోనే మనకు PG కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఇది భైంసా డిగ్రీ కాలేజ్ ఒక రానున్న కాలంలో ఒక గొప్ప కాలేజీగా అవతరిస్తుంది అనేది నా ఉద్దేశం.
మనకు అడ్మిషన్ స్టార్ట్ అయినాయి. భైంసా కళాశాలలో నెక్స్ట్ ఇయర్ PG college రాబోతుంది. ఇంతకుముందుకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ కంటే ఇంకా మెరుగైనటువంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేసినాం, మాకు ఏర్పాటు చేసినాం. కొత్త బిల్డింగ్ కూడా దాదాపు 2-3 నెలల్లో హ్యాండ్ ఓవర్ అయ్యే అవకాశం ఉంది. వీటన్నిటిని దృష్టి పెట్టుకొని మంచి క్వాలిఫైడ్ MSc, BEd, PhD చేసినటువంటి క్వాలిఫైడ్ ఉపన్యాసకులు ఉన్నారు. వీరందరికీ ఈ ప్రాంతంలో నాణ్యమైన విద్య సకాలంలో సక్రమంగా అందించి విద్యను ప్రతి ఇంటింటికి ప్రతి పిల్లవానికి చేర్పించి వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగు నింపుదామని ఒక కంకణం కట్టుకోవడం జరిగింది. అదే తరుణంలో మేము కొన్ని పాంప్లెట్స్ మేము తయారు చేయడం జరిగింది, వాల్ పోస్టర్స్ తయారు చేయడం జరిగింది, ఫ్లెక్సీలు తయారు చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ ఒక సైనికులాగా, ఒక కరపత్రంలాగా మీరు బాధ్యత తీసుకొని దాదాపు రెండు ముధోలు కాలేజీలో దాదాపు ఈ సంవత్సరం మినిమం 300 అడ్మిషన్స్, అదేవిధంగా భైంసా కళాశాలలో దాదాపు 300 కంటే ఎక్కువ అడ్మిషన్స్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇంటీరియర్లో ఉన్నటువంటి పిల్లలకు ఒక విద్యను అందిస్తే వాళ్ళకు మనం చేయవలసింది ఏం లేదు సార్. చదువుకుంటే మన జీవితాలు బాగుపడుతున్నాయనే ఒక నానుడిని, ఒక ఆలోచనను వాళ్ళకు మనం నూరిపోస్తే పిల్లలు వాళ్ళ జీవితాన్ని వాళ్ళే సెటిల్ చేసుకుంటారు. ఈ అవకాశము ఎమ్మెల్యే గారు ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. ఈ సభాముఖంగా గౌరవ ఎమ్మెల్యే గారిని ఒక చిన్న రిక్వెస్ట్ సార్. దాదాపు ఈ దోస్తు అడ్మిషన్ పూర్తి అయ్యేంత వరకు మా పాంప్లెట్స్, మా కరపత్రాలు కొంచెం మీకున్నటువంటి చొరవతోటి DD న్యూస్లో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ ఎస్ఎస్ ఛానల్లో స్క్రోలింగ్ ఇప్పించి మాకు సహకారం చేస్తారని హృదయపూర్వక సభాముఖంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా భైంసా పట్టణ ఆటో యూనియన్ ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగతా అందరికీ విచ్చేసినటువంటి ధన్యవాదాలు సార్. ఇది మా కాలనీ, నాకు వాస్తవంగా నేను చాలా దూరం, నాకు ఇక్కడి నుంచి 300 కిలోమీటర్లు ఉన్నది. కానీ ఏదో ఈ భైంసా కళాశాలకు ఏదో ఒకటి చేద్దాము, ఏదో ఒక మార్పు తెద్దాం, పిల్లలు ఒక మంచి వెలుగు నింపుదామనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టినాము. ఇందులో భైంసా పట్టణంలో, ముధోల్ పట్టణంలో ఎన్ని ఆటోలు ఉన్నాయో అన్ని ఆటోలకు మా కళాశాల యొక్క స్టిక్కర్ను అంటేయడానికి మీరు అనుమతించినందుకు, మీరు ఒప్పుకున్నందుకు మా కళాశాల
డెవలప్మెంట్ అవుతుందని నా మనసులో నేను అనుకున్నాను. ఎందుకంటే కాలేజ్ డెవలప్మెంట్ అవుతుందో లేదో, ఆయన వచ్చి వారంలో ఉండి ఒక 2 రోజులు డ్యూటీ చేసి 5 రోజులు ఇంటికి వెళ్ళిపోతారు, ఈ కాలేజ్ సరిగా నడదని అనుకున్నాం. కానీ నేను ఏదైతే అనుకున్నానో దాన్ని అపోజిట్గా, టోటల్లీ అపోజిట్గా ఈరోజు మా బుచ్చయ్య సార్ గారు ఈ కాలేజ్ డెవలప్మెంట్ కోసం, ఈ కాలేజ్ మురుమార ప్రాంతాల్లో ఉంది, మహారాష్ట్ర బార్డర్లో ఉంది, కరీంనగర్ సిద్దిపేట సైడ్ అడ్వాన్స్ డెవలప్మెంట్ ఉంది. దీనికి ఎట్టి పరిస్థితిలో దీనికి డెవలప్ చేయాలని ఏదైతే కలలు కంటున్నారో అది ఈరోజు డే బై డే మన కళ్ళ ముంగట కనబడుతుంది, డెవలప్ అవుతుంది. వాస్తవంగా బుచ్చయ్య సార్కు నా నియోజకవర్గ ప్రజల తరఫున, నా నియోజకవర్గ స్టూడెంట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 24/7 ఏదైతే హాస్పిటల్లో 24/7 రాస్తారో, 24 అవర్స్ అవైలబుల్ ఉంటామని, ఎప్పుడు కూడా కాలేజ్ ఎట్లా నడాలా, కాలేజ్ ఎట్లా డెవలప్ కావాలా, ముధోల్లో కాలేజ్ ఎట్లా ఎస్టాబ్లిష్మెంట్ చేయాలా, రాత్రి 10 గంటలకు కానీ పొద్దుగాల 7 గంటలకు కానీ సార్ మనం ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది, కాలేజ్ డెవలప్ చేద్దాం అని చెప్పడంతో ఈరోజు ఒక ఉన్నతమైన కాలేజ్ మన భైంసాపట్నంలో జరుగుతుంది. ఈరోజు అడ్మిషన్స్ కావాలంటే ఏ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో కూడా వీళ్ళకు మాకు ఏం అవసరం ఉంది, వస్తారు స్టూడెంట్స్ అడ్మిషన్ తీసుకుంటారు అనేది కాకుండా అడ్వర్టైజ్మెంట్ చేయాలా. ప్రైవేట్ కాలేజ్లో పోవద్దు స్టూడెంట్స్, గవర్నమెంట్ కాలేజ్లో ఉన్నతమైన విద్య మన స్టాఫ్ ఉంది, టీచింగ్ బాగుంది, అన్ని విధాలుగా సౌకర్యాలు ఉన్నాయి అని ఏదైతే కష్టపడుతున్నారో వాళ్లకు మా నియోజకవర్గ ప్రజలు రుణపడి ఉంటారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా వ్యవసాయంలో పనిచేసే వాళ్ళు, వాళ్ళకి ఎట్లా అడ్మిషన్ తీసుకోవాలని అవగాహన లేదు. ఇప్పుడే ఒక సార్ చెప్పాడు, డూప్లికేట్లు బాగా నడుస్తాయని. అటువంటిది మనకుంటా మీరు స్వయంగా వాళ్ళకు పరిచయం చేసుకుంటా ఎటువంటి పరిస్థితుల్లో అడ్మిషన్ తీసుకోవాలని కోరుకుంటున్నారు. వాస్తవంగా మీ అందరు కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంకా గత ఫౌండేషన్ 5 కోట్ల శాంక్షన్ అయిన తర్వాత ఫౌండేషన్ చేసేటప్పుడు కూడా కానీ, కాలేజ్ డే రోజు కూడా కానీ నేను కాలేజ్ వెళ్ళాను. ఆ రోజు కూడా చెప్పాను, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ బైంసాలో 1995లో స్థాపించినప్పుడు మా కుటుంబమే స్థాపించింది. డిగ్రీ కాలేజ్ కాక పోస్ట్ గ్రాడ్యుయేట్ PG college కూడా మా కుటుంబమే చేస్తుందని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడే అమ్మాయిలు డిగ్రీ అయిన తర్వాత వాళ్ళ ఇంటికాడ పోతారు. 20-21 ఇయర్స్ అయితే పెళ్లిళ్ళ కోసం నాయన అమ్మ పెళ్లి చేయాలనుకుంటారు. ఇక్కడ గిట్ట PG college అవుతే అన్ని విధాలుగా మా అమ్మాయిలు కూడా స్టడీ చేసి PG చేస్తారని ఆ ఉద్దేశంతో సార్ ఎన్నో మాట నాకు సార్ PG చేద్దాం, PG చేద్దాం, PG చేద్దాం అని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా గవర్నమెంట్ కు.